ఈరోజు క్రిస్మస్ ధ్యానం. రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. ఇర్మియా ముప్పై ఒకటి పదిహేను. క్రిస్మస్ త్యాగం తెలుసా? హేరోదు రాజు దగ్గరకు జ్ఞానులు తిరిగి రాకపోయేసరికి వారి నుంచి విన్న సమాచారం ప్రకారం యూదుల రాజుగా పుట్టిన శిశువుకు సుమారు రెండు సంవత్సరములు ఉంటాయని హేరోదు భావించాడు. తన సింహాసనానికి ఎవరూ అడ్డు రాకూడదని బెత్లెహేము దాని చుట్టూ ఉన్న ప్రాంతములలో రెండు సంవత్సరముల కంటే తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించమని హేరోదు ఆజ్ఞాపించాడు. ప్రభువును రక్షించడానికి రామాలో ఉన్న అమ్మలు క్రిస్మస్ కొరకు చేసిన త్యాగం అది. జగత్ ఉత్పత్తికి ముందే యేసు శిలువ మీద వధించబడాలని దేవుడు నిర్ణయించినప్పుడు పరలోకం చేసిన క్రిస్మస్ త్యాగం ఊహించగలరా? ప్రార్థన. దేవా, మా క్రిస్మస్ ఆనందాల వెనుక రామాలో అమ్మల అంగలార్పు, పరలోకంలో తండ్రి పడిన ఆవేదన ఉందని గుర్తు చేయండి. ఆమెన్. నేటి సూక్తి: రామాలో అమ్మల అంగలార్పు, అది దేవుని ప్రవచన నెరవేర్పు.